చట్టం అక్కడే ఉంటుంది, రూల్స్ అక్కడే ఉంటాయి, కానీ ఫాలో అవ్వరు. ఇలాంటి మనసు ఎందుకు వస్తుంది ఎవరికైనా? ఒక మనసు చెడిపోయింది అని చెప్పడం అనమాట. రూల్ ప్రకారం వెళ్ళాలి, లా ప్రకారం జీవించాలి అన్న మనసు లేదు మానవులకి. ఇలాంటి మనసుతో ఎవ్వరూ కూడా ఏదైనా తోటలో ఉండలేరు, దేవుని రాజ్యంలోకి ప్రవేశించలేరు. ఆదాము అవ్వ దేవుని యొక్క రూల్ని తప్పిపోయారండి. ప్రభువారు ఏమంటే, మీరు ఇల్లీగల్ అయిపోయారు, మీరు ఇక్కడ లీగల్ కాదు, బయటికి వెళ్ళిపోండి అన్నాడు. మీరు ఇక్కడ లీగల్ కాదు, మీరు లోపలికి ఎంట్రీ లేదు, బయటికి గెంటి వేశాడు. అనాథరైజ్డ్ పీపుల్కి ఇందులోకి అనుమతి లేదు అంటున్నాడు ప్రభువారు. అంటే ఇల్లీగల్ ఫెలోస్కి ఇక్కడ ఎంట్రీ లేదు. ఈ లోకంలో చాలా పడిపోయిన దేవదూతలు ఉన్నాయి దేవుని వాక్యం ప్రకారం. అవి ఏం చేస్తాయి అంటే మానవులను చూసి అవి కూడా ఈ లోకంలో లీగల్ అవడానికి ప్రయత్నిస్తాయి. అందుకే మనుషులు లోపలికి దూరతాయి. అప్పుడే దెయ్యం పట్టింది, దెయ్యం పట్టింది అంటారు. నిజానికి ఆ పడిపోయిన దేవదూత వీడిని ఏదో బాధపరచాలని రాలేదు. నిజానికి ఈ భూమి మీద లీగల్ అవటానికి ప్రయత్నిస్తుంది అది. ఈ భూమి మీద మనం లీగల్ కదా, కాయలు తింటాము, పరిగెత్తాము, అన్నీ ఎంజాయ్ చేస్తాము. కానీ ఈ దేవదూతలని అవి లీగల్ కాదు. ఇక్కడ వాటికి ఆహారం తినే యోగ్యత లేదు, శారీరకంగా ఏమి అనుభవం చెందడానికి అవకాశమే లేదు, ఎందుకంటే ఆత్మ సంబంధులు కాబట్టి. సో అవి ఏం చేస్తాయి అంటే ఎవరైనా శరీరం చూసుకొని దానిలో దూరటానికి ప్రయత్నిస్తాయి, ఇక్కడ లీగల్ అవటానికి ప్రయత్నిస్తాయి. లీగల్ గా ఉండటం అంటే ఏంటి అర్థం? అక్కడ రూల్ ప్రకారం జీవించటమే. ఏదైనా తోటలో మానవులు ఇల్లీగల్ అయిపోయారు, బయటికి గంటేశాడు ప్రభువారు. ఎన్నోసార్లు తండ్రి అయిన దేవుడు మానవుల్ని లీగల్ చేయడానికి ప్రయత్నించాడు, కానీ మానవులు లీగల్ అవ్వలేదు. ఆదాము ద్వారా అందరూ ఇల్లీగల్ అయిపోయారు. మనం అందరం ఎక్కడ పడుతున్నాము? ఈ జైలు వంటి ప్రాంతంలో పడుతున్నాము. This is illegal place. అందుకే అందరూ ఇల్లీగల్ గా బిహేవ్ చేస్తారు. ఇక్కడ సత్యము లేదు, న్యాయము లేదు, ధర్మము లేదు, అంత అక్రమమే జరుగుతుంది. మీరు ఎంత ప్రయత్నించినా, మీరు ఎంత సిన్సియర్గా ఉన్నా ఇదే జరుగుతుంది. ఎందుకని? ఈ ప్రాంతంలో అధికారి ఇల్లీగల్ అధికారి. మనందరము మనం లీగల్ ప్లేస్ నుంచి ఇక్కడికి వచ్చి పడ్డాము. సో మొదటి ఆదాం ఫెయిల్ అయ్యాడు. ఎవరంటే భూ సంబంధి. ఈయన ఇల్లీగల్ అయిపోయాడు. ఆ యొక్క ఏదెను తోట నుంచి బయటకు గెంటివేయబడ్డాడు. ఇప్పుడు రెండో ఆదాం వచ్చాడండి. ఎలా అయితే మొదటి ఆదాము వచ్చాడో, ప్రభు సృష్టించాడో, అలాగే రెండో ఆదాము కూడా సృష్టించాడండి ప్రభువారు. ఆ రెండో ఆదాము కూడా వచ్చాడు. ఎలా అయితే మొదటి ఆదాం ద్వారా మనం అందరం ఇల్లీగల్ ప్రాంతంలో ఉంటున్నామో, ఈ రెండో ఆదాం ద్వారా మనం అందరము లీగల్ ప్రాంతంలోకి వెళ్తామండి. ఇదే ప్రభువారు మనల్ని అర్థం చేసుకోమని దేవుని వాక్యం ద్వారా చెప్తున్నాడు. ఆయన రెండో ఆదాం కాబట్టి మనం ఆయనలాగా మరలా ఏదెను తోటలోకి ప్రవేశించాలి.